దేశవ్యాప్త బీజేపీ ప్రభుత్వం తెచ్చిన వ్యవసాయ బిల్లు చట్టాలను ఉపసంహరించుకోవాలని చేపట్టిన భారత్ బంద్కు మద్దతుగా విశాఖ ఏజెన్సీలో బంద్ కొనసాగింది. కేంద్రం తీసుకువచ్చిన వ్యవసాయ బిల్లులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని సిఐటియు కార్యదర్శి టి బాలదేవ్ పేర్కొన్నారు. అన్ని పార్టీ నాయకులు రైతులకు అండగా ఉండేందుకు కేంద్రానికి వ్యతిరేకంగా ఉద్యమించాలని వారు పిలుపునిచ్చారు.
పేరు పి బాలదేవ్, సిఐటియు కార్యదర్శి. ఈరోజు అన్నదాతలు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కార్మిక వర్గం, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అరకులోయలో సంపూర్ణంగా బంద్ జరుగుతుంది. ఈ బంద్కి విశేష స్పందన లభిస్తుంది, అందరూ సహకరిస్తున్నారు. ఈ రోజు జరుగుతున్న బంద్ ఒకటే, అన్నదాతను రక్షించండి, వ్యవసాయాన్ని రక్షించండి అని చెప్పేసి జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వ్యవసాయ బిల్లు రద్దు చేయాలని, విద్యుత్ బిల్లు రద్దు చేయాలని, కార్మిక చట్ట సవరణలు ఆపాలని చెప్పేసి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి అని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వ్యవసాయ బిల్లు స్వేచ్ఛ మార్కెట్ పేరుతోటి రైతులకు అన్యాయం చేస్తున్నారు. ఈ రోజు రైతులు ఎక్కడైనా అమ్ముకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. మార్కెట్ యార్డుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే శీతల గిడ్డంగులన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఎవరైతే బడా కార్పొరేట్ శక్తులు ఉన్నాయో అదానీ, అంబానీ, టాటా, బిర్లా అప్పచెప్పి ఈ రోజు ఈ రైతులకి నిండా ముంచే కార్యక్రమం చేస్తుంది. దానికి వ్యతిరేకం జరుగుతున్నటువంటి ఈ బంద్లో రైతాంగం, ఇతర ప్రజానికం అంతా పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఈ జరుగుతున్నటువంటి బంద్కి అందరూ సహకరించాలి. ఈ వ్యవసాయ బిల్లుకి పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం కరోనా నేపథ్యంలో తీసుకొచ్చి ఏకపక్షంగా ఆమోదించుకుంది. ఈ ఆమోదంలో తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీలు కూడా చేతులెత్తి మద్దతు తెలియజేస్తాయి. ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. ఎందుకంటే రైతుల కోసం మాట్లాడేవాళ్ళు, రైతుల కోసం పోజు పెట్టేవాళ్ళు ఈ రోజు పార్లమెంట్లో ఇటువంటి చట్టాన్ని ఆమోదించి అన్యాయం చేయడం చాలా అన్యాయం చెప్పేసని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ బిల్లు రద్దు చేయాలి. ఎముకలు కొరికే చలిలో రైతులు ఢిల్లీలో 10 రోజుల పాటు నిర్విరామంగా చేస్తున్నటువంటి పోరాటం ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కదిలిస్తుంది. ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అది స్పందించి ఖచ్చితంగా ఈ బిల్లు రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున భవిష్యత్తులో రైతాంగ పోరాటానికి కార్మిక వర్గ పోరాటం తోడై భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఓకే అన్న.
ఈరోజు జరుగుతున్నటువంటి భారత్ బంద్ సంపూర్ణంగా జరుగుతుంది అరకువేలి మండల కేంద్రంలో. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో తీసుకొచ్చినటువంటి వ్యవసాయ విద్యుత్ బిల్లుకి వ్యతిరేకంగా ఒక పక్క దేశవ్యాప్తంగా జరుగుతుంటే, మన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వము, ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడాను ఈ బిల్లు ఆమోదించి ఈరోజు ప్రకటన చేసి బహిరంగ కూడాను ఈరోజు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రైతుల పక్క ఉన్నామని చెప్పిన ఈ వైసీపీ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఈ బిల్లుకి వ్యతిరేకంగా పోరాడకుండా, రైతుల పక్కన నిలబడకుండా కార్పొరేట్ శక్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్షాన ఈరోజు ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి పని కనిపిస్తుంది. అందుకనే ఈ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఢిల్లీలో 10-11 రోజుల పాటు ధర్నా చేస్తున్న కనీసం వైసీపీ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ కనీసం చీమ కుట్టినట్టు లేదు. అంటే అధికారం కోసం మాత్రమే మాట్లాడతారు, రైతులకు సమస్య వస్తే మాట్లాడే పరిస్థితి కనిపించట్లేదు. అందుకనే ఈ ప్రభుత్వాల నిర్ణయం వలన ఈరోజు అనేక మంది అన్నదాతలు నిరాశ్రయులుగా మారుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. చాలా మంది ఆ పోరాటాల్లో చలిలో ఎంత ఇబ్బంది పడుతున్నారనేది కనీసం కనిపించినటువంటి పరిస్థితి ప్రభుత్వాలు కనిపిస్తుంది. కాబట్టి నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి వ్యవసాయ బిల్లు, ఈరోజు విద్యుత్ బిల్లుని వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాము. ఆ పోరాటంలో ఈ ప్రభుత్వాలందరూ కూడాను కలిసి వచ్చి స్వచ్ఛందంగా ప్రకటన చేసి ఈ బిల్లుని రద్దు అయ్యే వరకు పోరాటం చేయాలని చెప్పేసి, కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.